Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో స్వీట్ shop స్టైల్ kalakhand ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తారండి. నేనైతే ఈ వీడియోలో అంగన్వాడీ మిల్క్తో ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఏ మిల్క్తో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో మనం తీసుకున్న మిల్క్ అయితే వేసుకోవాలి. ఇదైతే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టూ అండ్ హాఫ్ మినిట్లో చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తా, చూసేయండి. ఇంకా పాలు ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవచ్చు. పొంగు వచ్చాక మాత్రం మీడియం ఫ్లేమ్లోనే మిగిలిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. పాలు పావు వంతు అయ్యాక అరచక్క నిమ్మరసం అయితే దీంట్లో వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. నిమ్మరసం వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ kalakhand అయితే స్వీట్ షాప్ స్టైల్లో పలుకు పలుకుగా వస్తుంది. పాలు దగ్గర పడుతున్నప్పుడు ఒక కప్ షుగర్ అయితే వేసుకోవాలి. మెజర్మెంట్ కప్స్ అయితే హాఫ్ కప్ సరిపోతుంది. మనం వేసే షుగర్ కూడా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. చక్కెర అందులో కరిగిపోయాక వన్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. పీసెస్గా కట్ చేసుకోవడం కోసం ఇలా ఒక స్టీల్ ప్లేట్లో కానీ ఒక స్టీల్ బౌల్లో కానీ గీ వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ అన్ని ఇంకిపోయి ఈ స్వీట్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్లేట్లో అయితే దీన్ని వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. పీసెస్గా కట్ చేసుకోవడానికి వీలుగా ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒకవేళ బయట పెట్టుకోవాలి అనుకుంటే ఫోర్ అవర్స్ వరకు పక్కన పెట్టేయాలి. మనం అంతసేపు ఆగలేం కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టాను. తర్వాత బయటికి తీసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సేమ్ స్వీట్ షాప్లో లాగా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.